మా పెళ్లి రోజు గుర్తుందా అని మాధవి నవ్వుతూ అడిగింది. ఎందుకు కాదు. ఆ వేడి మధ్యాహ్నంలో నీ చెమటలతో కూడిన నవ్వు నాకు ప్రపంచమేలా అనిపించింది అని అజయ్ సమాధానం ఇచ్చాడు. అది హైదరాబాద్లో జరిగిన ఒక సాదాసీదా కానీ మధురమైన పెళ్లి. కుటుంబం, స్నేహితులు, ఫోటోలు, నవ్వులు అన్నీ కలగా కనిపించాయి. అజయ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. మాధవి ఇంటీరియర్ డిజైనర్గా ఫ్రీలాన్స్గా పనిచేసేది. ఇద్దరికీ కలలు ఉన్నాయి. ఒకరోజు అమెరికాలో స్థిరపడాలి, పెద్ద జీవితం గడపాలి. మొదట్లో వాళ్ల ప్రేమను చూసి అందరూ మురిసిపోయారు. వాట్సాప్ చాట్స్లో రోజుకు 1000 మెసేజ్లు, చిన్న చిన్న సర్ప్రైజ్లు, షార్ట్ ట్రిప్స్, ఇదే జీవితం అనిపించే రోజులు. కాని పెళ్లి తర్వాత కొన్ని నెలల్లోనే వాస్తవం కనిపించడం మొదలైంది. మాధవి వర్క్ చేయాలని, తన కెరీర్ కొనసాగించాలని అనుకుంది. కాని అజయ్ ఫ్యామిలీ మాత్రం మొదట ఇంట్లో సెట్ అవ్వు, ఆ తరువాత చూద్దాం అని చెప్పింది. మాధవి తనను అర్థం చేసుకునే ప్రయత్నం లేకుండా అందరూ నిర్ణయాలు తీసుకుంటున్నారని అనిపించింది. అజయ్ మాత్రం ఇది తాత్కాలికం అని చెప్పినా ఆ మాట ఆమెకు ఓదార్పు ఇవ్వలేకపోయింది. ఒక సంవత్సరం తర్వాత అజయ్కి ఆన్సైట్ అవకాశం వచ్చింది, సియాటిల్, USAలో. మాధవికి ఇది పెద్ద ఛాన్స్ లాగా అనిపించింది. ఇదే మన కొత్త ప్రారంభం అని ఆమె ఆనందంగా చెప్పింది. కాని కొత్త దేశంలో కొత్త జీవితం అంత సులభం కాదు. మాధవి మొదట ఆలోచించింది, ఇక్కడ కూడా నేనేమైనా డిజైన్ వర్క్ చేస్తాను. కానీ వీసా ఇష్యూస్ వల్ల ఆమెకు పని దొరకలేదు. రోజంతా ఇంట్లో ఒంటరిగా ఉండటం, చలి వాతావరణం, ఎవరూ మాట్లాడరని ఆ నిశ్శబ్దం ఆమెను మానసికంగా అలసిపోయేలా చేసింది. అజయ్ ఆఫీస్ పనిలో పూర్తిగా మునిగిపోయాడు. రాత్రి ఆలస్యంగా వస్తాడు, ల్యాప్టాప్ తెరిచి తిరిగి పని మొదలెడతాడు. మాధవి ఒక రోజు అడిగింది, నువ్వు నాతో మాట్లాడే సమయం కూడా లేనట్టేనా? అజయ్ అలసిన కంఠంతో అన్నాడు. ఇక్కడ కొత్త ప్రాజెక్ట్, టైం డిఫరెన్స్, ఒత్తిడి. నువ్వు కూడా కాస్త సపోర్ట్ చేయవచ్చుగా. ఆ మాట మాధవిని గాయపరిచింది. ఆమె తన భావాలను షేర్ చేయాలనుకుంది, కానీ ప్రతిసారీ సంభాషణ నువ్వు అర్థం చేసుకోవడం లేదు అనే వాదనతో ముగిసేది. రెండు హృదయాలు ఒకే ఇంట్లో ఉండి కూడా దూరమవుతుండటం మొదలైంది. సియాటిల్లోని ఒక వర్షపు రాత్రి. మాధవి కిటికీ దగ్గర కూర్చుని హైదరాబాద్లోని తన అమ్మను వీడియో కాల్ చేసింది. అమ్మా, ఇక్కడ ప్రతిరోజూ ఒకేలా ఉంటుంది. అజయ్తో మాట్లాడినా కూడా నన్ను వినేవాడిలా అనిపించడం లేదు.
తల్లి మృదువుగా చెప్పింది, పెళ్లి అంటే ప్రేమ కంటే ఎక్కువ అర్థం చేసుకోవడం కావాలి బంగారు. కాని ఆ మాటలు మాధవికి ఓదార్పు ఇవ్వలేదు. ఆ రాత్రే అజయ్ తిరిగి వచ్చాడు. ఆమె ఏడుస్తూ పడుకున్నది. అతడు కాసేపు చూస్తూ ఎందుకు ఇలా మారిపోయామో అని మనసులో అనుకున్నాడు. తరువాత రోజు అజయ్ కూడా తన ఫ్రెండ్కి చెప్పాడు. ఇక్కడ ఒత్తిడి అంతగా ఉంది, ఆమె కోసం ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. నేను తప్పు చేస్తున్నానా? చిన్న మిస్అండర్స్టాండింగ్స్ పెద్దవైపోయాయి. వారిద్దరూ మాట్లాడుకునే విషయాలు grocery list, bills, visa renewal మాత్రమే. ప్రేమ అనేది బ్యాక్గ్రౌండ్ నాయిస్లా మిగిలిపోయింది. ఒకరోజు మాధవి తన పాత ఫోన్లోని ఫోటోలను చూస్తూ ఏడుస్తూ ఉంది. అజయ్ వచ్చి ఆ ఫోటో చూశాడు, వారి పెళ్లి రోజు. ఆ క్షణంలో ఇద్దరికీ రియలైజేషన్ వచ్చింది. మనం మన జీవితాన్ని పెద్దగా చేసుకునే క్రమంలో మన భావాలను చిన్నవిగా చేసేశాం. తరువాతి వారంలో అజయ్ ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకుని ఇద్దరూ ఒరెగోన్ కోస్ట్కి చిన్న ట్రిప్కి వెళ్లారు. అక్కడ సముద్రం పక్కన కూర్చుని మాధవి ప్రశాంతంగా చెప్పింది, నువ్వు నాతో ఉండాలనుకుంటున్నావా? లేక నాతో జీవించడం అలవాటుగా మారిపోయిందా? అజయ్ ఆలోచించాడు. నిన్ను కోల్పోవడం కన్నా నీతో నిజంగా ఉండకపోవడమే పెద్ద నష్టం అని నాకు ఇప్పుడు తెలుస్తోంది. ఆ రాత్రి ఇద్దరూ ఎక్కువ మాట్లాడారు, మొదటిసారి జడ్జ్మెంట్ లేకుండా, బ్లేమ్ లేకుండా. అక్కడే వాళ్ళు ఒకరికి ఒకరు ఒక ప్రామిస్ ఇచ్చారు. ఇకపై మన మధ్య నిశ్శబ్దం ఉండదు. మాట్లాడుకుందాం, తగువులాడుకుందాం, కానీ దూరం కాకూడదు. మాధవి తన కన్ఫెషనల్లో ఆ తర్వాత చెప్పింది, పెళ్లి అనేది ఫెయిరీ టేల్ కాదు. అది ఇద్దరు ఇంపర్ఫెక్ట్ మనుషులు ఒకరికోసం మరొకరు మారడానికి ప్రయత్నించే కథ. ఆ మాటే వాళ్ల జీవితానికి కొత్త ప్రారంభమయ్యింది.